హాయ్ అండి. ఒక కప్పు సేమియా ఉంటే చాలు, ఇంటి అందరికి కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. టిఫిను ఎర్లీ మార్నింగ్ మనకి ఏ టిఫిను లేనేటప్పుడు ఇలా చేసుకోండి. ఏ రుబ్బు రుబ్బ కంటేనే మనకి సింపుల్గా ఈ సేమియా దోశలు సేమియాతో అయిపోతుంది. మీరు మంచి హెల్దీ ఫుడ్ ఉదయం చిన్నపిల్లలకు కూడా బాగా ఇష్టపడతారు కాబట్టి ఎక్కువగా ఈ బ్రేక్ఫాస్ట్ చూసి చేసుకోండి, చాలా బాగా బాగుంటుంది. దోశల్లో కానీ గుంత పొంగల్లో కానీ ఏ రెండు విధాలుగా మీకు ఉపయోగం అవుతుంది. ఈ సేమియాతోటి ఒక కప్పు సేమియా ఉంటే సరిపోతుంది మీకు. చాలా చాలా మంచి స్నాక్స్ అండి ఇది. ఇది చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేయాలంటే ఒక కప్పు సేమియా తీసుకొని దోరగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక దీంట్లో తీసేసుకోండి. ఒక కప్పు గోధుమ నూక తీసుకోవాలి. అదే కప్పుతో వరిపిండి కూడా తీసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. చిటికెడు కారం, చిటికెడు పసుపు కూడా వేసుకొని 3 కప్పులు మనం పిండిలు వేసాం కాబట్టి 3 కప్పులు 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఎంత పలుచగుంటే మీకు అంత బాగా దోశ వస్తుంది. ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉంచండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇలాగ ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగ దోశలాగా వేసుకోవాలి. చూసారా, పైన అంతా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు మనం గుంత పొంగుల్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగ ఒక్కొక్క గరిటెతో వేసుకోవాలి. ఎంత పలుచగుంటే మీకు అంత స్మూత్గా వస్తాయండి. నేను చెప్పిన కొలత ప్రకారం మీరు వేసుకుంటే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా రెండో పక్కకు కూడా ఇలా తిప్పుకోండి. తిప్పుకొని మరి ఒక 5 నిమిషాలు వేపుకోవాలి. అంతేనండి, సింపుల్గా అయిపోద్ది. మీకు ఎర్లీ మార్నింగు టిఫిన్ కూడా అయిపోతుంది. మీకు చిన్నపిల్లలు బాగా ఈ బ్రేక్ఫాస్ట్ ఇష్టపడతారు. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కూడా కొట్టండి. చాలా మంచి రెసిపీ ఇది.